హైదరాబాద్ 10కె రన్ ఫౌండేషన్ మరియు ఫ్రీడమ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వారి ఆధ్వర్యంలో ఈ నెల 27న నెక్లెస్ రోడ్లో ఫ్రీడమ్ 10కె రన్ నిర్వహిస్తున్నామని తెలిపారు నిర్వాహకులు. ఈ రన్లో 10,000 మందికి పైగా రన్నర్లు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు 3,000 మంది రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. ఈ సందర్భంగా 10కె రన్ టీ షర్ట్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ బొంతు రామ్మోహన్ మరియు జీహెచ్ఎంసీ కమిషనర్ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ 10కే లాంటి కార్యక్రమాలు నిర్వహించడం సంతోషదాయకమన్నారు. ఫిట్నెస్కు అతి ప్రధానమైన మార్గం రన్నింగ్ అని, అలాంటి కార్యక్రమంలో యువకులతో పాటు ప్రతి ఒక్కరూ పాల్గొని ఆనందంతో పాటు ఆరోగ్యం పొందవచ్చన్నారు.
Okay, we'll hold it right here. Me and Join yes, one back and one there you go.
Oh, yeah.
Medals for Freedom Hyderabad 10K run will be done by Mr. Janardhan Reddy, IAS Commissioner, Greater Hyderabad Municipal Corporation. Freedom Hyderabad 10K run.
Yeah, we can continue holding the t-shirts. And yes.
I am not able to do on my own, but I am piggybacking whenever such incidents and such things are being organized by others. I congratulate the organizers and also requested them that Swachh Hyderabad also will be with you. Not only Greater Hyderabad, the Municipal Corporation, Swachh Hyderabad with you. And I need not explain the advantages of participating in such events. So India is a country of young people, but young and old alike require to be very, what do you say, healthy and happy also. To be healthy and happy, you have to be physically very, very fit. Physical fitness does not come.
Round of applause for the corporate trophy.
మరి ఈరోజు హైదరాబాద్లో లాస్ట్ మరి 14 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో మరి టూరిజం డెవలప్మెంట్ గురించి కానీ, హైదరాబాద్ ఫేస్ను మరి దాన్ని గ్లోరిఫై చేయడానికి రకరకాల రీజన్స్ తోటి మరి యాక్టివిటీస్ ఉన్నప్పటికీ 10K run అనేది వెరీ పాపులర్గా లాస్ట్ 14 ఇయర్స్ నుంచి మరి హైదరాబాద్లో నడుస్తుంది. దీంట్లో మరి యువతను కానీ, మరి ఇంకా యువత కాకుండా ఇవాళ యువకుల లెక్క ఉత్సాహంగా వచ్చే మన మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ, వీళ్ళంతా దీన్ని లాస్ట్ 14 ఇయర్స్ నుంచి చాలా మరి ఉత్సాహంగా చేస్తున్న ఈ ఈవెంట్ను మరి ఈసారి రెస్పాన్సిబుల్ తీసుకొని డాక్టర్ మురళి గారు, అదేవిధంగా మా రాజు గారు, చాలా ఇన్నోవేటివ్గా ఇంకొద్ది ఉత్సాహంగా చేద్దామనే ఉద్దేశంతో మరి మాకు ఒక 1 వీక్ 10 డేస్ నుంచి చెప్తున్నారు. లాస్ట్ 14 ఇయర్స్కు మరి ఈ ఇయర్కు కొంత తేడా కనపడాలి, దీంట్లో పార్టిసిపేట్ చేసే మరి గెస్టులు కానీ ఆర్గనైజర్స్ కానీ పార్టిసిపెంట్స్ కానీ కొంత తేడా ఉండాలనే ఉద్దేశంతో కొంత ఇన్నోవేటివ్గా పోవాలని మరి వాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా.